కాల సమయంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మూడు నాలుగు వచనాల వరకు మొదటి నుంచి చదువుకుందాం. ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపింపవలనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి. అప్పుడు ఆయన అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సందర్భం అంతా మనకు తెలిసిన విషయమే. ఇక్కడ ఒక విషయాన్ని మనం నేర్చుకోవాలి. ఆయన అప్పగించినటువంటి యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములను ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసి తినని చెప్పాను. ఇక్కడ యూదా చేసినటువంటి ఒక మంచి కార్యం, మంచి పని ఏమిటంటే, ఆయన అప్పగించిన తర్వాత ఆయనకు శిక్ష విధింపబడగా ఆయన చూసి పశ్చాత్తాపపడి, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యూదాలో మనకేం కనపడతా ఉందంటే పశ్చాత్తాపం కనపడతా ఉంది. పశ్చాత్తాపం అనేది ఎందుకు అతనిలోకి వచ్చేసిందంటే, నేను ఒక నిరపరాధిని, ఏ నేరము చేయని వ్యక్తిని నేను అప్పగించాను, ఆయన అపరాధము లేనివాడు, ఏ లోపము లేనివాడు, పాపము చేయనివాడు, ఆయన్ని నేను అప్పగించి తప్పు చేశాను అని చెప్పేసి ఈ యూదాకు పశ్చాత్తాపం అనేది వచ్చేసిందండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ ముప్పది వెండి నాణెములైతే వారి దగ్గర తీసుకొని యేసు ప్రభువుని అప్పగించాడో ఆ ముప్పది వెండి నాణెములు మరలా వారి దగ్గరకు తీసుకొని వెళ్ళి మరి వాటిని అక్కడ పడవేసి మరి ఈయన పశ్చాత్తాపడి నేను పాపం చేశానని ఒప్పుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యూదాలో మనకేం కనపడతా ఉందంటే, తాను చేసింది తప్పని తెలిసినప్పుడు అతడు పశ్చాత్తాపపడినట్లుగా మనం గమనిస్తున్నాం. ఈ విషయాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, మనము దేవునికి విరోధంగా వ్యతిరేకంగా ఏదైనా చేసినప్పుడు అది మనకి తప్పని తెలిసినప్పుడు, లేకపోతే ఎవరైనా అది తప్పని మనకు తెలియజేసినప్పుడు వెంటనే మన హృదయాన్ని మనం కఠినపరుచుకోకుండా పశ్చాత్తాపపడటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతకు ముందు కూడా పేతురు మరి పశ్చాత్తాపపడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. పశ్చాత్తాపపడి సంతాపపడి బహుగా ఏడ్చెను అనేటువంటి మాట రాయబడింది. ఏంటి పేతురు చేసిన తప్పు అంటే, యేసు ఎవరో ఆయనకు తెలుసు, యేసుతో కలిసి తిరిగినవాడు. అలాంటిది యేసు నాకు తెలియదని చెప్పి మూడు సార్లు అబద్ధం ఆడాడు. ఆ విషయం అతనికి అర్థమైనప్పుడు యేసు చెప్పినట్లుగా మూడు సార్లు అతడు అబద్ధం ఆడింది. మరి కోడి కూసేసరికి ఏం చేశాడంటే, ఇరవై డెబ్బై ఐదో వచనంలో ఇరవై ఆరు డెబ్బై ఐదు మత్తయి సువార్త, గనుక కోడి కూయక మునుపు నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురునకు పేతురుకు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు మనకి కనబడుతున్నారు. వారు చేసింది తప్పని వారికి తెలియజేసి తెలిసినప్పుడు, లేదా ఎవరైనా వారికి తెలియజేసినప్పుడు వెంటనే వారు ఏం చేసేవారంటే పశ్చాత్తాపపడేవారు, ఏడ్చేవారు, నేను పాపం చేశాను అని దేవుని ఎదుట ఒప్పుకునేవారు. మనం దావీదు మహారాజును కూడా గమనించినట్లయితే తాను చేసిన తప్పే, బత్షెబా విషయంలో మరి ఆయన చేసిన తప్పే, ఊరియాను చంపించటం, మరి అలా చాలా వ్యతిరేకంగా దేవునికి అయిష్టమైనటువంటి కార్యం చేసిన ఆ సందర్భం మనకు తెలిసిందే. ఆ విషయం ఎప్పుడైతే ఈ నాతాను ప్రవక్త వెళ్ళి ఆ విషయాన్ని దావీదు గారికి తెలియజేశారో వెంటనే అతడు నేను నిజంగా పాపం చేశానని చెప్పి ఎంతగానో పశ్చాత్తాపడ్డాడు. యాభై ఒకటో కీర్తన రాశాడు. ఎంతగానో ఏడ్చి పశ్చాత్తాపడి దేవుని ఎదుట తన పాపాన్ని ఒప్పుకొని మరి పరిశుద్ధపరచబడ్డారు. దేవుని స్తోత్రం కలుగును, క్షమించబడ్డారు. అలా బైబిల్లో చాలామంది మరి వారు చేసినటువంటి మిస్టేక్స్ వారికి తెలిసినప్పుడు ఆత్మీయులుగా వారు ఏం చేశారంటే వెంటనే పశ్చాత్తాపడ్డారు. చాలామంది మరి పశ్చాత్తాప పడని వారు కూడా ఉన్నారు బైబిల్లో. సౌలు రాజు గారు ఉన్నారను, ఆయన చేసింది మిస్టేక్ ఏంటంటే అమాలేకీయుల విషయంలో అతడు యుద్ధానికి వెళ్ళి మరి అన్నిటిని నిర్మూలన చేయమని చెప్తే దేవుడు ఆ యొక్క అమాలేకీయుల రాజు అయినటువంటి అగగును అక్కడ కొన్ని క్రొవ్విన పశువులను ఇలా తీసుకొని వచ్చేసి వాటిని మరి తీసుకొని రాలేదన్నట్లుగా మరి సమూయేలు మాట్లాడినప్పుడు అతడు నేను అలా చేయలేదని చెప్పాడు. కాబట్టి కొన్ని విషయాలు కొంతమంది పశ్చాత్తాప పడని వారు ఉన్నారు. ఇప్పుడు పశ్చాత్తాప పడకుండా మరి తను చేసిన తప్పును ఒప్పుకోకుండా ఉన్నటువంటి సౌలుకు దేవుని కృప దూరం అయిపోయింది. సౌలుకు దేవుని కృప దూరం అయిపోయింది. చాలా మరి ఇబ్బందులు గురయ్యాడు సౌలు. అన్ని విషయాల్లో మరి తన కుటుంబం కూడా అంతకంతకు నీరసిల్లిపోవటం, దురాత్మ పట్టడం, ఇలా భయానికి పిరికితనానికి బానిసైపోవటం, తన తన యొక్క లైఫ్ను మనం గమనిస్తే చాలా ఇబ్బందులు పడ్డాడు. ఆకాను కూడా తన తప్పు తనకు తెలుస్తుందన్న విషయాన్ని అర్థమైనప్పుడు కూడా కనీసం సీట్లు వేస్తున్నప్పుడు తన గోత్రం మీద సీట్ పడ్డప్పుడు కూడా అతడు తన తప్పును తెలుసుకో తెలిసి కూడా పశ్చాత్తాపడలేదు. తద్వారా మరి కుటుంబం అంతా కూడా మరి శాపానికి గురైంది. ఈ గెహాజీ విషయంలో కూడా అంతే. ఎలిషా ఎలిషా ప్రవక్త అడిగాడు ఏమనంటే, ఎక్కడికి వెళ్ళి వచ్చావు అని అడిగినప్పుడు అతడు వెంటనే అర్థం చేసుకొని పశ్చాత్తాపడి ఉంటే మరి మంచిగా ఆశీర్వదించబడేవాడు. ఇలా చాలామంది కయీనును అడిగాడు, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని. ఎక్కడా అంటే ఆడ అర్థం ఏంటంటే అక్కడ అవకాశం ఉంది. ఆదామా నువ్వెక్కడా, ఇట్లా ఇవన్నీ కూడా దేవుడు ఒక వ్యక్తిని తప్పు చేసిన వెంటనే శిక్షించటానికి ప్రయత్నం చేయలేదు. బైబిల్లో వారికి అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని పశ్చాత్తాపపడి దేవునికి ప్రియమైన బిడ్డలుగా మారగలిగితే ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు, తగిన దీవెనలు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అననీయ సప్పీరాల విషయంలో కూడా అదే. మీరు ఇంతకే అమ్మితిరా అని అడిగినప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేయాలంటే, ఓహో దైవజనుడు దైవజనుడికి తెలిసిపోయి ఉంటుంది, దేవుడు దైవజనుడికి అది ఆ విషయాన్ని బయలుపరిచి ఉన్నాడట్టుందని చెప్పేసి ఏం చేయాలి వాళ్ళు వాళ్ళు పశ్చాత్తాపడాలి. లేదండి ఇంతకు అమ్మలేదండి, మేము సగం దాచుకొని సగం తీసుకొచ్చామని చెప్తే వాళ్ళు బ్రతికేవాళ్ళు. ఇంతకే అమ్మాం అని వారిద్దరు భార్యాభర్తలు ఏకీభవించి మరి వారు అక్కడికక్కడే దేవుని సన్నిధిలో దైవ సేవకుని ముంద ముందు పడిపోయి చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈ కాబట్టి గమనించండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పిదములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుననే మాట రాయబడింది. కాబట్టి మన జీవితంలో మనం దేవునికి విరోధంగా వ్యతిరేకంగా చేసే ప్రతి చిన్న లోపం, ప్రతి చిన్న బలహీనతను మనం దేవుని సన్నిధిలో వెంటనే ఒప్పుకోవాలి. అది తప్పని మనం మన మనస్సాక్షి మనం గద్దించినప్పుడు ఎవరైనా ఒక ప్రవక్త ద్వారా కానీ, ఒక సేవకుని ద్వారా కానీ, ఒక స్నేహితుని ద్వారా కానీ మనకు ఆ విషయం తెలిసినప్పుడు వెంటనే పశ్చాత్తాపడి ప్రభు పాదాల చెంత పడిపోవాలి. తప్పిపోయిన కుమారుడు చూడండి, తను తప్పిపోయి దేవునికి విరోధంగా, తండ్రికి విరోధముగా నేను పాపం చేశానని చెప్పేసి అతడు ఎప్పుడైతే గ్రహించాడో అతడు వెంటనే పశ్చాత్తాపడి వెంటనే మరలా తండ్రి దగ్గరకు వచ్చినట్లుగా పశ్చాత్తాపడి తిరిగి వచ్చిన తర్వాత మరలా అతనికి ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం అతడు అనుభవించగలిగాడు. కాబట్టి గమనించండి, మనం ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఏం నేర్చుకోవాలంటే, మనం చేసింది మనం మనకు తప్పని మనకు తెలిసిన వెంటనే మనం ఈ యూదాలాగా, యూదా ఇస్కరియోతులాగా పశ్చాత్తాపపడటం అనేది మనము నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పశ్చాత్తాపం అనగా మనం దేవుని ఎదుట చేసిన తప్పును మనసారా హృదయపూర్వకముగా ఒప్పుకోవడం, కన్నీటితో ప్రభువా నన్ను క్షమించమని అడిగితే దేవుడు సహాయము చేస్తాడు. దేవుడు అట్టి కృప మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు. నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో తండ్రి, యూదా ఇస్కరియోతు విషయంలో మేము ఒక విషయాన్ని నేర్చుకుంటున్నాం. ఎప్పుడైతే తండ్రి నిన్ను శుభమని చెప్పి ముద్దు పెట్టుకొని అప్పగించాడు, కానీ నీకు శిక్ష విధించబడగా, నిన్ను శిక్షిస్తుండగా అతని హృదయంలో పశ్చాత్తాపం కలిగింది. అతడు నేను చేసింది పాపమని అతడు ఒప్పుకున్నాడు. ప్రభువా నీకు స్తోత్ర. అవును, మా జీవితంలో కూడా మేము నీకు విరోధంగా ఏదైనా చేసినప్పుడు మా మనస్సాక్షి మమ్మల్ని గద్దిస్తే వెంటనే పశ్చాత్తాపపడి మా పాపములను మేము ఒప్పుకునే భాగ్యం మాకు దయచేయండి, కృప చూపించండి. అయ్యా, యూదా ఇస్కరియోతు ఆ భావోద్రేకంలో అయ్యా ఓ తండ్రి ఆ ఆ యొక్క ఉరివే పెట్టుకోవటం అనేది జరిగింది. అదే మిస్టేక్గా అనిపిస్తుంది, కానీ పశ్చాత్తాపపడటంలో మాత్రం ప్రభు నాయన అతడు ఎంతగానో త్వరగా స్పందించినట్లుగా మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి తండ్రి మేము అయా తండ్రి ప్రభు మా జీవితంలో ప్రభు తండ్రి నాయన ఎక్కడ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మా జీవితంలో తండ్రి మేము నీకు విరోధంగా జీవిస్తున్నామని తెలిసినప్పుడు పశ్చాత్తాపపడి అయా నీ సన్నిధిలో బ్రతిమలాడుకొని క్షమించబడేంత వరకు కన్నీటితో ఉపవాసాలతో ప్రార్థన చేసే అనుభవం మాకు దయచేసి దీవించమని ఈ కార్యక్రమాన్ని చూసిన బిడ్డలందరినీ ఆశీర్వదించు యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు.